అలంకారము అంటే జీవలక్షణం ఏంటి అంటే పోలికే. అందుకని అప్పయ్య దీక్షితుడు చిత్రమీమాంసలో చెప్తాడు, ఉపమైకా శైలూక్షి ఉపమైకా శైలూషి సంప్రాప్త చిత్రభూమికా భేదాత్. ఉపమాలంకారం అంటే పోలిక, రెండు వస్తువుల్ని పోల్చడం. ఆ పోల్చడం అనేటువంటి ధర్మం ఉన్న ఆ ఉపమ అనేటువంటిది ఒక నటి. మిగతా అలంకారాలన్నీ కూడాను ఆ నటి ధరించేటువంటి రకరకాలైనటువంటి పాత్ర. అనుష్క ఉపమాలంకారం అయితే ఆవిడ జేజమ్మ కావచ్చు, అరుంధతి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, పాత్రలన్నీ కూడాను రకరకాలైనటువంటి అలంకారాలు అవుతాయి. మనం సామెతల్లో చూస్తే ఉపమ తప్పకుండా ఉంటుంది, ఎందుకంటే రెండు అంశాన్ని పోలుస్తున్నప్పుడు ఆ పోలిక ధర్మం ఉంటుంది. నిదర్శన, అర్థాంతరన్యాసం, ఇంకా ఇలా చాలా అలంకారాలను మనం సమన్వయించి చూడొచ్చు. మింగా మెతుకు లేదు మీసానికి సంపింగ నూనె కావాలన్నాడట ఒకడు. చక్కటి పోలిక, తినడానికి ఏమీ లేదు.